అన్న నమస్కారం అన్న, నా పేరు భాష. అదిగో నాతో పాటు ఉన్నాడు కదా అతను లారీ క్లీనర్. నలభై రోజుల నుంచి నా దగ్గర చేస్తున్నాడు డ్యూటీ ఆల్రెడీ. నమ్మకంగా ఉన్నాడు నమ్మకంగా ఉన్నాడు కదా అనే ధ్యాసతో కిరాయి బండిలోనే ఉంచుకున్నాను. మొత్తం తొంభై వేల్లో ఇరవై ఐదు వేలు అకౌంట్లో పడింది. డెబ్బై అరవై ఐదు వేలేమో నా దగ్గర ఉంది. అందులోనేమో పదివేలు పెట్టి ఫోన్ కొన్నాను. మిగతా డబ్బులు ఆ ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇతను ఒంగోలు చుట్టుపక్కల కనిగిరి ఆ ఏరియాలో కూడా అంట చెప్తాడు చెప్పాడు. ఒక్కసారి కూడా ఇంటికి ఫోన్ చేయలేదు అతను నా నా ఫోన్లో నుంచి, కనీసం అలా అన్న పట్టుకుందామని. ఇతను ఎక్కడన్నా కనబడితే మీకు దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. నా నెంబరు ఫోన్ ఫోన్ చేసి చెప్పండి. అదిగో వస్తున్నాడు కదా అతనే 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 అన్న. నా number double nine eight nine three six two five four five inform చేయండి ప్లీజ్ అన్న. చాలా చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ. ఇతను కనుక మీకు ఎక్కడ కనిపించినా, ఇప్పుడు ఇది ఎక్కడ జరిగిందంటే అనకాపల్లి దగ్గర లంకెలపాలెం పార్కింగ్లో జరిగింది. ఇక్కడ నుంచి అతను ఒంగోలు కనిగిరి ఆ ఏరియాలోకి వెళ్తాడు. ఎందుకంటే నాతో చెప్పాడు కనిగిరి దగ్గరలో అని. అది నిజమో వాస్తవమో నాకు తెలియదు. కనుక ఎక్కడన్నా మీకు కనిపిస్తే దారిలో కానీ రైల్వే స్టేషన్లో బస్ స్టాండ్లో ఎక్కడైనా సరే పట్టించండి అన్న, ప్లీజ్ అన్న. పోలీసులకు అప్పచెప్పండి అన్న.